నమస్తే అండి. ఇప్పుడు నేను నిలబడినటువంటి ప్రాంతం అమరావతి రాజధాని గ్రామాల్లోని నేలపాడులోని హైకోర్టు, అంటే ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం ఉన్నటువంటి ప్రాంతం. ఒక్కసారి మీరు కిందకు చూడండి, అలాగే హైకోర్టుని చూపించండి. ఎక్కడా కూడా ఒక్క చుక్క వాటర్ కూడా లేనటువంటి పరిస్థితి. ఇలాంటి ప్రాంతాన్ని నీట మునిగిపోయింది అని చెప్పి అవాస్తవాలు ప్రచారం చేస్తున్నటువంటి వైనం ఒక్కసారి గమనించండి. ఇటువైపు చూడండి ఒకసారి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, 2 వీలర్స్ కానివ్వండి, 4 వీలర్స్ కానివ్వండి, ఇక్కడ ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. అంటే ఇటువైపు కనుక చూసుకుంటే ఎంతమంది అడ్వకేట్స్ ఉన్నారు, అటువైపు పోలీస్ వాళ్ళు కానివ్వండి, ఇక్కడ తిరుగుతున్నటువంటి ప్రజానీకం కానివ్వండి, అంటే రోజుకు వందల సంఖ్యలో కేసులు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అలాగే జగన్మోహన్ రెడ్డికి ఒక స్ట్రైట్ క్వశ్చన్, మొన్న మీరు మద్యం కేసుకి బెయిల్ కోసం ఎక్కడేశారు మీరు పిటిషన్? ఏ కోర్టులో వేశారు? నీళ్లలో ఈదుకుంటూ వచ్చి వేశారా ఇక్కడ ఒక పిటిషను? ప్రతిసారి అమరావతి మీద విషం చిమ్మటం, అమరావతి బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలనే విధంగా మీరు మాట్లాడడం తప్పితే మీ మాటలు, మీ అవాస్తవాలని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇకనైనా మీరు వీటికి చెక్ పెట్టుకుంటే మంచిది, లేదంటే ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారు. ఎవరైతే ఫేక్ వార్తలు ప్రచారం చేస్తారో వాళ్ళ మీద అమరావతి రైతులుగా మహిళల మేమైతే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా మేము వెనకాడం. మీరు క్లియర్గా గనక గమనించినట్లయితే అవి మినిస్టర్స్ భవనాలు, ఒకసారి అవి చూపించండి. ఇక్కడ కూడా పనులు జరుగుతూనే ఉన్నాయి, ఎక్కడా కూడా పనులు ఆపినటువంటి పరిస్థితి లేదు. ఇకపోతే కింద ఉన్నటువంటి నేలను కూడా చూపించండి, పచ్చటి గ్రాసు, అందులో ఎక్కడా ఒక్క చుక్క కూడా వాటర్ నిలబడిన దాఖలాలు కూడా లేవు. ఇకపోతే అక్కడ పనులు ఎంతమంది, ఎన్ని వందల మంది అక్కడ పనులు చేస్తున్నారో ఒకసారి చూడండి. ఇకపోతే నేను నుంచినటువంటి రోడ్డు ఎంత డ్రైగా ఉందో చూడండి. ఇటు చూడండి ఒకసారి, ఐఏఎస్ ఐపీఎస్ టవర్స్ అవి. ఇటు వస్తాయి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ ఇవి. రాజధానికి కనెక్టివిటీకి అతి కీలకమైనటువంటి సిడి యాక్సెస్ రోడ్, అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి రోడ్. ఒక్కసారి కిందకు చూపించండి, కనీసం చిన్న చిన్న చినుకులు పడినా వెంటనే ఆరిపోయేటువంటి పరిస్థితి. ఎక్కడైనా ఒక్క చుక్క నీళ్లు నిల్వ ఉన్నాయేమో చూడండి. 10 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నా కూడా ఎక్కడా కూడా వాటర్ చుక్క అనేది నిలవకుండా నిత్యం రహదారి రద్దీగా ఉండేటువంటి రహదారి ఇది. కాబట్టి ఫేక్ ప్రచారం చేసేవాళ్ళు నిజాలని తెలుసుకొని ప్రచారం, మీరు చెప్పే అబద్ధాలు కనీసం అతకాలి కదా. జనాలతో చెప్పు దెబ్బలు తినే పరిస్థితులు మీరు ఎందుకు తెచ్చుకుంటారు అనవసరంగా? ఇప్పుడు నేను నిలబడినటువంటి ప్రాంతం ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్. ఒకసారి చూడండి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ భవనాల్ని. ఇక్కడ కనుక చూసుకుంటే మొత్తం 12 టవర్స్ ఇక్కడ ఉన్నాయి. ఇవి శరవేగంతో పూర్తవుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఇది గనక అతి త్వరలో కంప్లీట్ కాబోతున్నాయి. ఇవి కంప్లీట్ అయితే రాష్ట్ర ఖజానాకి కొన్ని కోట్ల రూపాయల ఆదాయనట్లు అవుతుంది. కాబట్టి సంపదని సృష్టించటమే లక్ష్యంగా, అలాగే అమరావతిని అభివృద్ధి చేయటమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టికి నిదర్శనం ఈ 12 టవర్లు. అలాగే ఎవరైతే ఫేక్ ప్రచారం చేస్తున్నారో అమరావతి మునిగిపోయిందని, ఒక్కసారి మీరు అక్కడ చూడండి, అక్కడ పనులు చేస్తున్నారు, పనులు చేసే వ్యక్తులు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు పనిచేస్తున్నారు. మీరు అమరావతి మునిగిపోయిందని చెప్పారు, వాళ్ళు ఏమైనా మునిగిపోతే స్విమ్ సూట్స్ వేసుకొని ఏమైనా స్విమ్ చేస్తున్నారా? మీ కళ్ళు ఏమైనా కాకులు ఎత్తుకుపోయినాయా? మీ విష ప్రచారానికి అంతులేదా? ఇక్కడ గనక చూసుకుంటే, ఇక్కడ కూడా చూపించే, ఇక్కడ చూసుకుంటే డ్రైనేజ్ సిస్టమ్ ప్రతి ఒక్క ఊరికి కూడాను కాలువ అనేది ఉంటుంది. ఆ కాలువ ద్వారా బయటికి వెళ్ళడానికి డ్రైనేజ్ సిస్టమ్ ఈ వర్క్ కూడా పని జరుగుతూ ఉంది. ఒకసారి ఇది కూడా చూపించండి. ఎక్కడెక్కడో వీడియోలు, ఎక్కడెక్కడో వాటర్తో నిండిపోయినటువంటి ఉన్నవన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమరావతిలోనే మునిగిపోయిందని చెప్పి ఫేక్ ప్రచారం చేసే వాళ్ళ కోసం మేము నిజాల్ని నిర్భయంగా నిలబడి చెప్తున్నాం. అది అమరావతి ప్రాంతం యొక్క విశిష్టత. ఇక్కడ నేను నుంచున్నటువంటి ప్రాంతం ఐఏఎస్ ఐపీఎస్ భవనాల దగ్గర నేను నుంచుని ఉన్నాను. ఒక్కసారి గనక అమరావతి ముంపు ప్రాంతం అనేటువంటి దుర్మార్గులు ఒక్కసారి కళ్ళు పెట్టుకుని ఇక్కడ చూడండి, కింద కూడా చూడండి, ఎక్కడా కూడా ఒక్క చుక్క నీళ్లు కూడా లేనటువంటి పరిస్థితి. వాళ్ళు నీళ్లలో మునిగిపోయినాయి, పడవలేసుకొని తిరగాలని చెప్పే దుర్మార్గులకి, దుష్టులకి, ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్ట దెబ్బ తీయాలనుకునే ద్రోహులకి, ఆంధ్ర ద్రోహులకి ఇక్కడ ఒక్కసారి కళ్ళు పీకొని చూడండి. లేదంటే కళ్ళకి ఏమైనా టెస్టులు కావాలేమో తెలుసుకోండి. కాదు కూడదు అని ఇంకా మేము విష ప్రచారం ఇలాగే చేస్తామంటారా, దానికి తగిన గుణపాఠం చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ నేను నిలబడినటువంటి ప్రాంతం ఏదైతే సెక్రటరీ అండ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళ కోసం కడుతున్నటువంటి బంగ్లాస్, ఒకసారి కనుక ఇటు చూడండి. ఇక్కడ కనీసం 15,000 మంది ఇతర రాష్ట్రాల నుండి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళ పనులు వాళ్ళు ఎంత చక్కగా చేస్తున్నారో ఒకసారి చూడండి. వాళ్ళ కోసం వేసినటువంటి, ఆ వర్కర్స్ కోసం వేసినటువంటి షెడ్స్ అవి. అంటే నిత్యం కూడా వాళ్ళు ఇక్కడ ఏ మాత్రం ఆటంకం అనేది లేకుండా పని చేసుకుంటూనే ఉన్నారు. ఒకసారి కనుక ఆ లోపల కూడాను చూపించండి అక్కడ వర్క్ చేసే వాళ్ళని. అలాగే ఎప్పుడైనా సరే వర్షం వచ్చింది అంటే గుంటలలో కాసిన కూసిన నీళ్ళు నిలవడం సహజం అది. కానీ దానికి కూడా అమరావతి మునిగిపోయిందని చెప్పి ఫేక్ ప్రచారాలు చేసే ఆబోతు రాంబాబు, సిగ్గుందా నీకు? బుర్ర ఎదగటం కాదు, మనిషి ఎదగటం కాదు, వయసు పెరగటం కాదు. బుర్ర జాకింగ్ kethireddy కంటే ఏం తెలియదు అనుకోండి, కబ్జాలు తప్ప ఇంకోటి తెలియదు. నీకైనా తెలియాలిగా, అంత వయసు రాగానే సరిపోయిందా? ఓ అచ్చోసిన ఆంబోతులాగా మీడియా ముందుకొచ్చి ఓ గగ్గోలు పెట్టి అప్లై చేస్తే వచ్చి ఇందులో ఏమైనా ఈత కొడతాడేమో పాప, అసలే ముసలి పినుగా పోతే వాళ్ళు అన్నట్టు అమరావతి మునిగిపోయినట్లే. లేచి బయటకు వస్తే వాడు చెప్పిందంతా అబద్ధం. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వాటిని శరవేగంతో కంప్లీట్ చేస్తున్నారు. ఒక్కసారి అటు చూపించండి.
చేసే సమర్థత లేక, చేయటం రాక, చేత కాక ఓరిక అమరావతి పనికిరాదు అనే ఒక నింద వేస్తూ కాలం గడిపి 5 సంవత్సరాల కాలం గడిపితే మిమ్మల్ని 101 నుండి 2 11కి పరిమితం చేశారు. ఇప్పుడు ఆ 11 కాదు కదా, సింగిల్ 1 కూడా వచ్చే పరిస్థితి మీకు లేదు. కళ్ళు లేని కబోదులకి ఇట్లాగనే అర్థమవుతుందేమో. యాక్చువల్గా వీళ్ళందరికీ ఈ దిక్కుమాల దరిద్రులకి ఫేక్ వార్తలు ప్రచారం చేసేటువంటి వాళ్ళు చూపించాల్సిన అవసరం లేదు. కానీ వీళ్ళు చెప్పే ఫేక్ వార్తలు నమ్మి ఆందోళనకు గురయ్యేటువంటి నా రాష్ట్ర ప్రజల కోసం ఇక్కడ జరుగుతున్న వాస్తవాల్ని వాళ్ళ కళ్ళ ముందుకు తేవాలన్నదే నా ధ్యేయం. కనుక మనం చూసుకుంటే ఇవన్నీ మొత్తం కలిపేసేసి ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి వాళ్ళకి కేటాయించినటువంటి భవనాలు ఇవి. ఇవి 115 ఉన్నాయి ఇక్కడ. ఇకపోతే ఇవి ఏ ఏ స్థాయిలో కంప్లీట్, ఏ స్టేజ్లో ఉన్నాయో మీకు అందరికి కళ్ళకు కట్టినట్లు మేము చూపిస్తున్నాం రాష్ట్ర ప్రజలారా. ఇది కేవలం వైసీపీ వాళ్ళు చేస్తున్న ఫేక్ ప్రచారం కోసం మాత్రం కాదు, కేవలం రాష్ట్ర ప్రజలకు నిజాలు తెలియజేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నటువంటి వీడియో. ఒక్కసారి నిజానిజాల్ని ఎవరు వాళ్ళు చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారాలు ఏంటి, ఇక్కడ అమరావతిలో జరుగుతున్న నిజాలు ఏంటి అనేది మీ కళ్ళ ముందుకు తేవాలన్నదే మా ఉద్దేశం. ఇప్పుడు నేను నిల్చున్నటువంటి ప్రాంతం అమరావతిలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాంతము, ఐకానిక్ టవర్స్ 3, 4, 5 నిర్మించేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని చూపించి పదే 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 అమరావతి మునిగిపోయిందని చెప్పి విష ప్రచారం చేస్తారు. ఒక్కసారి క్లియర్గా అక్కడున్న లోతును కూడా, అక్కడున్న లోతు ఇక్కడ నేను నుంచున్నటువంటి ప్రాంతం యొక్క హైట్ని కూడా చూపించే ప్రయత్నం చేయ. అలాగే అది 40 అడుగుల లోతులో కాంక్రీట్తో వేసినటువంటి బిడ్డది. అలాంటి 40 అడుగుల లోతు అంటే ఒకసారి ఆలోచించండి. అయినా కూడా అక్కడ అంతంత మాత్రంగా నీళ్లు నిలిచినటువంటి పరిస్థితి. గత గవర్నమెంట్ హయాంలో దాన్ని ఎంత నిర్లక్ష్యంగా వదిలేశారంటే అది కూడా చూపించండి ఒకసారి, రాష్ట్ర ప్రజలకు తెలియాలి. ఇప్పుడు దాన్ని పునర్నిర్మించే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. దాన్ని కూడా విష ప్రచారం చేసి అమరావతి మొత్తం మునిగిపోయింది అని చెప్పి ఈతలు కొట్టుకోవడానికి మరి వీళ్ళకి స్విమ్ సూట్స్ ఏమైనా పంపించాలో ఏమో. ప్రతిరోజు వాళ్ళకి వేరే న్యూస్ లేదు, అమరావతి మునిగిపోయింది. నేను రాష్ట్ర ప్రజలను ఒకటే అడుగుతున్నాను, మన అందరికీ తెలుసు 10 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతూ ఉంటే ఎక్కడైనా కాసిన కూసిన నీళ్లు నిలుస్తాయి. అలాంటిది ఇక్కడ నేను నుంచున్నటువంటి ప్రాంతంలో ఒక్క చుక్క నీళ్లు లేవు, నేను నుంచుని ఉన్నాను. అదే కింద ఉన్నది 40 అడుగుల లోతులో ఉన్నది. అయినా కూడా అక్కడ కూడా వాళ్ళు చెప్పిన విధంగా మునకకు గురైనటువంటి పరిస్థితి లేదు. ఇంకా ఏ విధంగా అమరావతి ప్రాంతం మునకకు గురైందని చెప్పి చెప్తారు? హైకోర్టు ఉంది, అక్కడ కూడా కార్యకలాపాలు యథావిధిగా జరుగుతున్నాయి. కాబట్టి అది కూడా మీకు చూపిస్తాను నేను ఇప్పుడు. ఇప్పుడు నేను నించున్నటువంటి ప్రాంతం అమరావతి రాజధాని ప్రాంతమైనటువంటి రాయపూడిలోని సిఆర్డిఏ బిల్డింగ్ దగ్గర నేను నించుని ఉన్నాను. మీరు గనక చూస్తే సిఆర్డిఏ బిల్డింగ్ కంప్లీట్ అయిపోతున్నటువంటి పరిస్థితి. ఒక్కసారి కింద ఉన్నటువంటి నేలను ఒకసారి పరిశీలించండి. ఎక్కడా కూడా డ్రైగా నడవడానికి వీలుగా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే పనులు అయిపోయినాయి, ఆగిపోయినాయి. amaravati మొత్తం మునిగిపోయింది, ఈత కొట్టుకోవచ్చని చెప్పే ఊహానా మేధావులకి, అలాగే ఫేక్ ప్రచారకర్తలకి, అలాగే వైసీపీ నాయకులకి ambati rambabu అండ్ కబ్జా కింగ్ kethireddy కి అండ్ కోకి నేను ఒక సవాల్ విసురుతున్నాను. నిజంగా గనక అమరావతిలో గనక నీట మునిగిపోయి ఉంటే, ముంపుగా మునిగిపోయి ఉంటే గనక ఈతలు కొట్టే పరిస్థితే ఉంటే, మీకు దమ్ము ధైర్యం ఇలాంటివి ఏమైనా ఉంటే amaravati వచ్చి ఆ నీళ్లలో దూకండి. మీరు దూకి మీరు చస్తే మీరు చెప్పింది నిజమే. మీరు గనక బ్రతికి ఉంటే మీరు చెప్పింది పూర్తిగా అవాస్తవం అని చెప్పి ప్రజలకు అర్థమవుతుంది. అలాగే ఏదైతే amaravati సిఆర్డిఏ బిల్డింగ్ ఉందో ఇక్కడ జరుగుతున్నటువంటి వర్క్స్ పనులన్నీ ఆపేశారన్నారు. ఇక్కడ గనక చూసుకుంటే అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడైనా మీ అవాస్తవాలు, ఫేక్ ప్రచారాలని కట్టిపెట్టి కనీసం ప్రజల గురించి ఆలోచించండి. అప్పుడు ప్రజలు మిమ్మల్ని ఏమైనా కన్నెత్తి చూసే పరిస్థితి ఉంటుంది. అంతేగాని ఇష్టం వచ్చినట్లు amaravati మీద విషం చిమ్ముకుంటూ పోతూ ఉంటే మిమ్మల్ని ప్రజలే తరిమి తరిమి కొట్టే రోజు అతి త్వరలో ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ప్రజల కోసం మేము చేస్తున్నటువంటి ఈ వీడియో ఒక్కసారి రాష్ట్ర ప్రజలారా మీరు గమనించండి. ఎక్కడా కూడా వాటర్ అనేది నిలవనటువంటి ప్రాంతాన్ని పట్టుకొని amaravati మునిగిపోయింది, అమరావతిలో స్విమ్ చేస్తా ఈత కొట్టొచ్చు, పడవలు వేసుకొని నడపొచ్చు, మేము వస్తే చిన్న చిన్న చేపలు పెంచుతాం, amaravati క్వాంటం వ్యాలీ కాదు ఆక్వా వ్యాలీని చేస్తాము అని చెప్పి amaravati కట్టడం చేతగాక కట్టే వాళ్ళని కట్టనివ్వకుండా amaravati అనేది అభివృద్ధి అవ్వడం ఇష్టం లేక తద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను దెబ్బతీసి amaravati యొక్క బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే ఆంధ్రప్రదేశ్కి అలాగే అమరావతికి వచ్చే పెట్టుబడిదారులను వెనక్కి పంపాలన్న ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్నటువంటి వైసీపీ వాళ్ళు చేస్తున్న కుట్రను ప్రజలారా మీరు కూడా తిప్పికొట్టి మన ఆంధ్ర రాష్ట్రాన్ని అలాగే amaravati రాజధానిని పరిరక్షించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. కాబట్టి మీ అందరికీ నిజానిజాలు తెలియడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఫేక్ వీడియోలు, ఫేక్ ప్రచారాలు చేసే వైసీపీ వాళ్లకు ఖచ్చితంగా మేము ఇదే విధంగా కనుక మీరు ఇదే బాణిని కొనసాగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము ఏమాత్రం కూడా వెనుకాడమని చెప్పి కూడా మరొకసారి హెచ్చరిస్తున్నాం.